దేవుని నామానికి మహిమ. మన సజీవుడైన దేవుని నామంను బట్టి వందనాలు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 3వ వచనం వాక్యాన్ని మనం చదువుకుందాం. నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను. నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను. హల్లెలూయా. ఈరోజు దేవుడు మరి ధర్మ కార్యాలను గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, మత్తయి సువార్త 6వ అధ్యాయం నుంచి కూడా దేవుడు అనేకమైన విషయాలను కొండ మీద ప్రసంగంలో బోధిస్తూ చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏ రీతిగా జీవించాలో, ఏ రీతిగా వాక్యానుసారంగా ఉండాలో, ఏ రీతిగా మనం నడుచుకోవాలో, ప్రవర్తన ఏ రీతిగా ఉండాలో, ఏవి మనము చేయాలి, ఏవి మనము చేయకూడదు అని యేసయ్య బోధిస్తూ ఉన్నాడు. ఆ క్రమంలోనే యేసుక్రీస్తు ప్రభువు మనుషులకు కనబడవలనని చాలామంది కొన్ని కార్యాలు చేస్తారు. ఆ రీతిగా చేయకుండా మరి మనము రహస్యముగా కొన్ని కార్యాలను చేయాలి. ఎప్పుడైతే రహస్యంగా మనము కార్యాలను చేస్తామో పరలోకంలో చూచున్న తండ్రి కూడా మరి మనకు ప్రతిఫలమునిచ్చే దేవుడు అని నేర్పిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు మనం ఏ రీతిగా జీవించాలో, ఏ రీతిగా మనం ఉండాలో ఆయన మనకు బోధిస్తూ ఉన్నాడు. అదే క్రమంలోనే 6వ అధ్యాయం మత్తయి సువార్త 3వ వచనములో ఆయన అంటాడు, నీవు చేసేది ఏ కార్యమైనా కూడా నీ కుడి చేయితో నువ్వు చేసేటప్పుడు ఎడమ చేయికి తెలియకుండా చేయవలెను అంటున్నాడు. అవును నా ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ చాలామంది మనుషులు ఏమి చేస్తారంటే వారు చేసే ధర్మ కార్యాలు కావచ్చు, వారు చేసే మంచి పనులు కావచ్చు, ఇతరులకు కనబడవలనని చేస్తూ ఉంటారు. ఉదాహరణకు బీదలకు సహాయం చేయడం.
ధర్మకార్యాలను చేయడము చేస్తూ ఉంటారు. కానీ వారు వేషధారుల వలె మనుషులకు కనబడాలని, మనుషులు చూడాలని బూరలూదుతూ, అంటే తమను తాము గొప్ప చేసుకుంటూ మేము ఈ కార్యమును చేస్తున్నాము కదా అని అందరికీ చెప్పేవారిగా ఉంటారు. దానినే యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, జాగ్రత్తగా ఉండండి, వేషధారుల వలె మీరు చేయకుండా, బూరలు ఊదించుకోకుండా మీరు చేసేది రహస్యముగా చేయాలి. కొన్ని దగ్గరలో కొన్ని మందిరాలలో నేను చూశాను, కొద్ది స్థలాల్లో నేను చూశాను, ఏదన్నా ఇచ్చేటప్పుడు చేసేటప్పుడు వారు చేస్తున్నారని అందరికీ చాటి చెప్పిన తర్వాత ధర్మకార్యాలు చేస్తారు. ఈ రోజుల్లో అయితే ఇంకా చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఏమో తెలుసా, బీదలకు అన్నం పెట్టినా, సహాయం చేసినా, వస్త్రాలు ఇచ్చినా మొట్టమొదటిగా ఏం చేస్తారంటే సెల్ఫీ ఫోటోలు తీసుకుంటారు. వారు చేసిన కార్యాలను ఏం చేస్తున్నారమ్మా, వాట్సాప్ స్టేటస్లోను యూట్యూబ్లోను పెట్టి మేము ఈ కార్యాలను చేశాము చూడండి అని చెప్పుకొని వారికి వారే డప్పు కొట్టుకుంటున్నారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు అంటారు, వేషధారులు అనగా వేషమును ధరించిన వారు, ముఖమునకు రంగు వేసుకున్నారు, నటించేవారు. ఆ రీతిగా మీరు చేయకూడదు అని యేసయ్య చెప్తున్నాడు. నీవు చేసేది రహస్యముగా చేయవలెను. నీ కుడి చేయితో నువ్వు చేసేది నీ ఎడమ చేయికి తెలియకూడదు అంటున్నాడు. చాలా మంది కుడి చేయితో ఇచ్చి ఎడమ చేయితో భుజాన్ని తట్టుకుంటారు. ఆహా, నేను ఎంత బాగా చేశాను చూడండి, నేను కాబట్టి ఈ కార్యాన్ని చేశాను, వేరే వాళ్ళైతే ఈ రీతిగా బీదలకు సహాయము చేయలేరు కదా అని స్వంతంగా మరి వారిని వారే హెచ్చించుకుంటూ ఉన్నారు. కానీ దేవుడు అంటాడు, నీ కుడి చేయితో ఇచ్చేది నీ శరీరములో ఉన్న నీ భాగమైన నీ ఎడమ చేయికి కూడా తెలియకూడదు. అంత రహస్యముగా నువ్వు చేయాలి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు.
బహిర్గతముగా మనుషులందరికీ కనబడవలనని బూరలు ఊదించుకొని గొప్పతనాన్ని చాటి చెప్పుకుంటే ప్రయోజనము, ప్రతిఫలము రాదు. నీవు దేవునికి ఇచ్చేటప్పుడు, ధర్మము చేసేటప్పుడు రహస్యముగా చేయమని దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు రహస్యముగా చేస్తావో, రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమునిస్తాడంట. ఈరోజు చాలా మంది ఇహలోక సంబంధమైన వాటి పేరు ప్రఖ్యాతుల కోసమే ప్రయాసపడుతున్నారు. కానీ పరలోకములో తండ్రి చూస్తున్నాడు, ఆయన నీకు ప్రతిఫలం ఇస్తాడనే మాటను మర్చిపోయి ఉంటున్నారు. కాబట్టి ఉదయకాలమున దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. ఒకవేళ మనం ఆ రీతిగా ఉన్నామేమో, ఆ రీతిగా మనం చేస్తున్నామేమో, ఆ రీతిగా మనం చేస్తున్నట్టయితే ఈరోజు దానిని మానివేసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. కొంతమంది ఏం చేస్తారంటే, ఎవరైనా సహాయ నిమిత్తం వస్తే చెక్ రాస్తారు, అందరికీ కనబడేటట్టు బ్యాంక్ చెక్ రాస్తారు, ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తారు. ఎందుకో తెలుసా? మనుషుల ద్వారా పొగడాలని, మనుషులు వారిని హెచ్చించాలని, మనుషులు వారిని గౌరవించాలని, మనుషులు వారి గొప్పతనాన్ని చాటి చెప్పాలని ఆ రీతిగా చేస్తూ ఉంటారు. నా ప్రియమైన వాళ్ళారా, మనము ధర్మ కార్యాలను దేవుని ప్రేమను బట్టి మనము చేసేవారిగా ఉండాలి. మనము చేసేది టెంపరవరీగా ఈ లోకంలో మనల్ని పొగిడి మనల్ని గొప్ప చేసేవారి కొరకు కాదు, కానీ దేవుని కొరకు మనము చేసేవారిగా ఉండాల. దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, బీదలను సహాయము చేయమన్నాడు, ధర్మకార్యాలను చేయమన్నాడు. పరలోకమందు మీ ప్రతిఫలము దేవుడు మీకు ఇచ్చేవాడిగా ఉన్నాడు. కాబట్టి అట్టి రీతిగా మనము కుడి చేయితో ఇచ్చేది ఎడమ చేయికి తెలియకుండా రహస్యముగా మనం ఇవ్వాలి. అది ఏ పనైనా సరే దేవునికి మహిమ కలగాలి, దేవుని నామానికి ఘనత కలగాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, దేవా ఈ పనిని చేయడానికి నాకు కృపనిచ్చావయ్యా అని మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుడిచ్చిన దానిలో ఇతరులకు చేయడానికి మనం ముందుకు వెళ్ళాలి. కానీ మనుషుల కొరకు కాదు, సమాజము కొరకు కాదు, బంధువుల కొరకు కాదు, స్నేహితుల కొరకు కాదు, రహస్యముగా చేయాలి. కొంతమంది తప్పుగా అనుకోద్దండి, సేవకులకు ఇస్తారు.
రహస్యముగా ఇయ్యరు, అందరు ఎదురుగా ఇస్తారు. ఏమంటే, ఇదో మేము పాస్టర్ గారికి ఇచ్చాం, ఇదో మేము మందిరం కట్టడానికి ఇచ్చాం, ఇదిగో సంఘములో భోజనాలు పెట్టడానికి మేము ఇచ్చాం, సంఘములో బీదలకు విధవరాండ్లకు చీరలకు ఇచ్చాం అని బహిర్గతముగా అందరూ చూచేటట్టుగా ఇచ్చి తమ పేరు గొప్ప చేసుకోవాలనుకుంటారు. కొంతమంది అయితే ఏకంగా వారు ఇచ్చే ప్రతి వస్తువు మీద వారి పేరు రాసి మరి మందిరానికి ఇస్తారు. ఎందుకు? వారు ఘనత పొందుకోవడానికి. కానీ దేవుడు అంటున్నాడు, రహస్యముగా చేయి. అది నీ ఇంటి వారికి కూడా కొన్నిసార్లు తెలియకుండా రహస్యముగా చేయాల్సి వస్తుంది దేవుని యొక్క పరిచర్య నిమిత్తము. వేషధారుల వలె మనం ఉండకుండా, మనము మన గొప్పతనాన్ని చాటి చెప్పుకోకుండా రహస్యముగా దేవుని కార్యాలను మనము చేసేవారిగా ఉండాలి దేవునికి ఇచ్చే విషయంలో. నా ప్రియమైన వార్లారా, మనం ఏ రీతిగా ఇస్తున్నాం? కానుకలను రహస్యముగా వేయాలి. దశమ భాగాలను మందిరములో వేయాలి. నువ్వు చేసే ధర్మ కార్యాలు రహస్యముగా చేయాలి. కాబట్టే దేవుడు మనల్ని సరిచేయడానికి మాటలు మాట్లాడుతుంటున్నాడు. కొంతమంది అయితే ఏకంగా చర్చిలో అనౌన్స్ చేపిస్తారు, ఫలాని వ్యక్తి మందిరము నిమిత్తము 5,000 రూపాయలు ఇచ్చారు, సంఘమంతా వినాలి. అది కాదు దేవుడు మనతో కోరుకుంటున్నది. రహస్యముగా దేవునికి. హల్లెలూయా. ఎంతకాలం ఇంకా మనుషులు చూడాలని, మనుషులు చేయాలని వేషధారుల వలె మనం చేస్తాం? నీ పూర్ణ హృదయముతో మనస్ఫూర్తిగా దేవునికి నేను ఇస్తున్నాను అని ఎప్పుడైతే నువ్వు ఇస్తావో అప్పుడు నీవు ఆశీర్వదింపబడతావు. అందుకే రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమునిస్తాడు. దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన చూసి నీకు ప్రతిఫలమునిచ్చేవాడు. కాబట్టి జాగ్రత్త సుమి, జాగ్రత్త, ఇచ్చే విషయంలో జాగ్రత్త.
కాబట్టి మనం ఏ రీతిగా ఇస్తున్నామో మనల్ని మనం చెక్ చేసుకొని, సరి చేసుకొని, దేవునికి ఇచ్చే విషయంలో వెనకాడకుండా, బీదలకు ఇచ్చే విషయంలో వెనతీయకుండా, అవసరతలో ఉన్న వారికి సహాయము చేస్తూ మనము ముందుకు వెళ్ళాలనేదే దేవుని యొక్క చిత్తము. కాబట్టి దేవుడు నీ నీతి క్రియలను, నీ ధర్మకార్యాలను చూస్తాడు. దేవుణ్ణి గణపరచడానికే నువ్వు చేయాలి, కానీ మనుషులను గణపరచడానికి, నిన్ను నీవు గణపరచుకోవడానికి కాదు. దేవునికి ఇచ్చే విషయంలో ధారాళముగాను సంతోషముగాను ఇస్తూ దేవుని దగ్గర ఆశీర్వాదములు ప్రతిఫలమును పొందుకునే వారిగా మనం ఉందాం. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.